నేను చెప్పండి, జాగృతి అధ్యక్షురాలు గారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు బీసీ రిజర్వేషన్ పోరాడుతున్నారు. సో బీసీ రిజర్వేషన్ పాసిబుల్ అవుతుందా?
కంపల్సరీ అండి. ఎందుకంటే జాగృతి వ్యవస్థాపకురాలు మా కల్వకుంట్ల కవితమ్మ గారు చేపట్టిన జాగృతి తరపున ఎలాంటి చేపట్టినా కూడా అది కంపల్సరీ విజయం సాధించింది. అట్లాగే మేము పూర్తిగా నమ్ముతున్నాము. ఎందుకంటే జనజీవనంలో సగభాగమైన బహుజనుల గురించి మా బహుజన బంధువైన కవితమ్మ గారు ఏ స్టెప్ తీసుకున్నా కూడా వాళ్ళ మంచి గురించి తీసుకుంటుంది. కాబట్టి బహుజనులకు కూడా బీసీ వాళ్ళ వర్గానికి విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మహిళలకు కావచ్చు, అన్ని రంగాలలో కూడా వాళ్ళకు కూడా పర్సంటేజ్ ఉండాలి. కాబట్టి ఈ ఉద్యమం చేస్తే కవితమ్మకేం రాదు, కవితమ్మకేమి రాదు. కాకపోతే ఒక లీడర్ కాబట్టి తను ఆశించేది ప్రతి వాళ్ళు కూడా అందరు బాగుండాలి, సమాజం చాలా. అంటే
సో ఒకటి వన్ అంటే ఏమంటున్నారు, బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు, కవిత ఏ పార్టీ తరఫున పోరాటం చేస్తున్నారని క్వశ్చన్ చేస్తున్నారు. ఏ పార్టీ?
ఫస్ట్ నేనేం చెప్తున్నానంటే ఏ పార్టీ అనేది కాదండి, తను ఒక టీఆర్ఎస్ ఎమ్మెల్సీ. తను మన టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు కూడా, తెలంగాణ గవర్నమెంట్ రాకముందు కూడా ఒక తెలంగాణ జాగృతి అనేది ఒక వ్యవస్థను నడుపుతున్న వ్యక్తి తను. కాబట్టి మేము ఏది పోరాడినా కూడా అసెంబ్లీలో మనము పూల విగ్రహం కావచ్చు, అంబేద్కర్ విగ్రహం
అంటే BRS is different, Jagruti is different.
అంతే కదండి.
ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ బీసీ బిల్లును వ్యతిరేకించింది అనుకో, అప్పుడు మీరేం చేస్తారు జాగృతి గారు?
మేము ఒక సంస్థ ద్వారానే ముందుకు పోతున్నాము. ఏ పార్టీ కూడా వ్యతిరేకించదండి. ఎందుకంటే
ఇఫ్ ఒకవేళ వ్యతిరేకిస్తే ఏం చేస్తారు మీరు? అందులో భాగంగా ఉన్నారు కదా.
మేము భాగంగానే ఉన్నాము. కానీ 100% వ్యతిరేకిస్తే లీడర్లు ఎట్లా అవుతారండి? లీడర్ అన్న వాళ్ళు ప్రజలు సమవుజ్జిలో ఉండాలని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే బీసీ వాళ్ళు ఓట్లేస్తేనే బీసీ వాళ్ళు గెలవరు, అట్లాగే ఓసీ వాళ్ళు ఓట్లేస్తేనే ఓసీ వాళ్ళు గెలవరు కదండి. ఒక లీడర్ అనే వాళ్ళు ఎప్పుడు కూడా అందరి ఓట్లతోటి అందరి మంచి కోరే వాళ్ళనే లీడర్ అంటారు. అది మా మహిళ, మా కవితమ్మ గారు ఒక లీడర్ అనే పదానికి ఒక ఉదాహరణగా తను ఏది చేపట్టినా కూడా అన్ని విషయాలలో కూడా ముందుకు తీసుకుపోతుంది.
కానీ కవిత గారు చాలా ఆవేదనగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో తనకు సపోర్ట్ చేయడం లేదని చెప్పేసి కూడా ఆమె బాధపడినట్టు తెలిసింది. ముఖ్యంగా కార్తీక్ రెడ్డి కావచ్చు, సబితా ఇందర్ రెడ్డి గారి కొడుకు, అలాగే సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి గారు. సో కవిత పట్ల కొన్ని విమర్శలు చేశారు. ఇది ఎలా చూడొచ్చు? సొంత పార్టీ నేతలే ఆ పక్క మనం చూసుకో, జగదీశ్ రెడ్డి ఉద్యమ కాలం నుంచి ఉన్నారు, కవిత గురించి తెలుసు, ఎప్పుడు కలిసి ఉండేవాళ్ళు. సో అలాంటి వ్యక్తి కవితపై మాట్లాడడం ఎట్లా చూసుకోవచ్చు?
ఈ విషయంలో మేము వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నామండి. ఇంకొకటి, కవితమ్మ గారి దగ్గరికి వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళే. వచ్చి లోపట ఏదైనా పని కావాలన్నా ఏది కావాలన్నా కూడా కవితమ్మ దగ్గరకు వచ్చి ఆశీస్సులు తీసుకున్న వాళ్ళే. చిన్న ఏజ్లో చిన్నదైనా కూడా ఆశీస్సులు తీసుకున్న వాళ్ళే. ఒక టైంలో ఆఫీసు ముందున్న చెప్పుల గుట్టాలలో వాళ్ళ చెప్పులు ఎక్కడ ఉన్నాయని వెతుక్కున్న వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఇవాళ మనకు ఒక చిన్న ఏజ్లో ఉండి కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఇప్పుడు అదే మా కవితమ్మ అట్లా చేయలేదు. మన అమెరికాలో ఉండి కూడా తను ఒక చిన్న బాబుతో ఉండి, ప్రెగ్నెంట్ ఉండి కూడా ఎన్నో మన బంగారు తెలంగాణ రావడం కోసము తన ప్రయత్నం ఎంతో చేసి బతుకమ్మను ప్రమోట్ చేస్తూ, బతుకమ్మ అంటే ఒక టైంలో మామూలుగా ఊర్లలో ఆడడానికి కూడా సిగ్గుపడుతున్న రోజులలో ఖండాంతరాలలో ప్రతి ఒక్క అమెరికాలో,
బతుకమ్మను ప్రమోట్ చేయడం, మగవారితో కూడా బతుకమ్మ ఆడించారు.
అంతేకాదంటే మగవాళ్ళ మేము మహేశ్వరం, మా రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో అమెరికన్స్ తోటి కూడా మేము బతుకమ్మ ఆడిపించినామండి. అంటే ఇంత ఘనత తీసుకొచ్చి ఏదైతే మనం షేమ్ఫుల్గా ఫీల్ అవుతున్నామో దాన్నే ఒక మన గవర్నమెంట్ పండగగా తీసుకొచ్చాం.
సో మీరు మహేశ్వరం అన్నారు కాబట్టి, మహేశ్వరం అన్నాం కాబట్టి కార్తీక్ రెడ్డి ఎలా మాట్లాడారు కవిత?
కార్తీక రెడ్డి గారు తన ఒక కవితమ్మ గారి గురించి చేసిన కామెంట్ విషయంలో నేను మాత్రం బలంగా చెప్తున్నానండి. ఎందుకంటే తను ముందు వెనక ఆలోచించాలి. ఎవరు మాట్లాడమన్నారని చెప్పేసి ఏదో నోటుకొచ్చింది ఎందుకంటే నోటికి వచ్చింది మాట్లాడితే అది కరెక్ట్ కాదు.
సో సీరియస్ అలిగేషన్ అది.
ఎందుకంటే తను ఒక ఇంతకుముందు తను ఒక బంగారు తెలంగాణకు పోరాటం చేసిన ఒక వ్యక్తి, ఒక
ఆయన ఉద్యమంలో కూడా లేరు.
ఉద్యమము వ్యక్తి కవితమ్మ గారు. అండ్ ఒక సీఎం కూతురు, ఒక ఎంపీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ, ప్రజల వద్ద ఉండే, ప్రతిరోజు ప్రజల వద్ద ఉండే వ్యక్తి. తన గురించి ఆమె ఉద్యమకారుడు కాదు, ఏది కాదు, అలాంటి కుటుంబం కాదు. అట్లాంటప్పుడు సరే వాళ్ళ ఫాదర్ ఉండొచ్చు, మేము సబితమ్మ అంటే గౌరవిస్తాము, అన్నీ మాకు గౌరవం ఉంది సబితమ్మ అంటే. కానీ వాళ్ళ మదర్ని మేము ఏ విధంగా గౌరవం ఇస్తున్నామో తను గౌరవం లేకుండా మా కవితమ్మ మీద మాటలు చాలా బాధాకరంగా అనిపించిన తను నిజంగా కూడా తన విజ్ఞతకు వదిలేస్తున్నాం అట్లాంటి విషయం.
రీసెంట్ గా తీన్మార్ మల్లన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు, దాన్ని అందరూ ఖండించారు. కానీ బీఆర్ఎస్ సంబంధించి కూడా ఎవరు బయటకు వచ్చి మాట్లాడలేకపోయారు.
బీఆర్ఎస్ గురించి కూడా మధుసూదనాచార్య గారు మాట్లాడారండి. తను మాట్లాడారు. ఎందుకంటే ఏదైనా కూడా మేము మా కవితమ్మ గారు చెప్పినట్టుగా మేము లిస్ట్లోనే తీసుకుంటలేము ఆ వ్యక్తి గురించి. ఎందుకంటే బురద గుంటలో రౌతేస్తే అది మన మీద చెల్లుతుంది. దాన్ని ఇక్కడికి క్లోజ్ చేద్దాం అంతే.